చాలామంది వ్యాపారులు ఎంత కష్టపడినా ఫలితం ఉండడం లేదని తెగ బాధపడుతూ ఉంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం లేక తమ శ్రమ వృధా అవుతుందని దిగులు పడుతూ ఉంటారు. ఎంత కష్టపడినా మెరుగైన ఫలితం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. తాము విక్రయించే వస్తువులు నాణ్యమైనవైనా ఆశించిన మేర విక్రయాలు జరగక బిజినెస్ సరిగా నడవడం లేదని తీవ్ర మనస్తాపానికి గురవుతూ ఉంటారు. అయితే శక్తి వంచన లేకుండా ఎంత కష్టపడుతున్నా సరైన ఫలితం రావడం లేదంటే అందుకు వాస్తు దోషాలు కారణమై ఉండొచ్చని చెబుతున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఇక వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్న ప్రకారం ఎటువంటి వాస్తు దోషాలు వ్యాపారంలో ఆశించిన మేర ఫలితాలు రాకుండా అడ్డుకుంటున్నాయో తెలుసుకుందాం. ఎవరైనా దుకాణాన్ని నిర్వహించేటప్పుడు ఆ దుకాణం కూడా శుభ సంకేతాలను కలిగి ఉండాలి. దుకాణంలో వస్తువులు వాస్తు నియమాలను అనుసరించి పెట్టడం, దుకాణం యజమాని ఏ దిశ వైపు కూర్చోవాలి అనేది తెలిసి ఉండటం, దుకాణానికి వచ్చే వారికి మెయిన్ ఎంట్రన్స్ ఏ దిక్కున ఉండాలి అనేది నిర్ణయించడం చాలా కీలకమని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. దుకాణాన్ని నిర్మించుకునేటప్పుడు దుకాణానికి తూర్పున ప్రధాన ద్వారం ఉండేలా చూసుకోవాలి. ఇక నిర్మాణానికి ముందు నేలను పడమర నుండి తూర్పుకు, దక్షిణం నుండి ఉత్తరానికి వాలుగా చేసుకోవాలి. ఇక షాపులో యజమాని కూర్చునే దిశపైన కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి. తూర్పు దక్షిణ భాగంలో తూర్పు గోడ సరిహద్దు తాకకుండా దక్షిణ గోడ అభిముఖంగా కూర్చోవాలి. ఇక దుకాణంలోని క్యాష్ బాక్స్ యజమాని కూర్చున్న టేబుల్కు ఎప్పుడూ కుడి వైపున ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉత్తరం మరియు తూర్పు మరియు పడమర దిశలో కూర్చోకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. దక్షిణాభిముఖంగా కూర్చుంటేనే వ్యాపారంలో బాగా కలిసి వస్తుందని చెబుతున్నారు. అంతేకాదు, వ్యాపారంలో పురోగతిని సాధించడానికి ప్రధాన ద్వారం ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని, ప్రధాన ద్వారం ఎప్పుడూ తూర్పు అభిముఖంగా ఉండాలని, అది కూడా ఎప్పుడూ మధ్యలో ఉండాలని చెబుతున్నారు. షాప్ డోర్ ఎప్పుడూ కార్నర్లో ఉండకూడదని చెబుతున్నారు. ఇక షాప్లో ఏర్పాటు చేసుకునే అల్మరాల దిశపైన కూడా ప్రత్యేకమైన దృష్టి సారించాలని, అల్మారాలు ఎప్పుడూ వాయువ్య దిశలో ఉండేలా చూసుకోవాలని సూచిస్తున్నారు.
ఈ video ని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమందికి షేర్ చేయొచ్చు కదా.